హాయ్ అండి, సాదా blouse ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. చూడండి, ముందుగా కటింగ్ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, అర్థమవుతుంది. నేను ఈ బ్లౌజుకి కింద పట్టీ కోసం ఒక రెండు ఇంచులు వదిలేసుకొని కటింగ్ చేసుకున్నాను. ఇలా పావు ఇంచి కింద సైడు ఇలా మడత వేసుకొని కుట్టుకుంటున్నాను. కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుందండి ఆ ఎక్స్ట్రా ఎక్కడ తీసుకున్నాను అనేది. ఒకసారి మన ఛానల్లో ఉంది చూడండి. తర్వాత ఇప్పుడు షేప్ పట్టీలు స్టిచ్ చేసుకుంటున్నానండి. అందుకోసం ఇలా చూడండి, కింద ఇలా రెండు పొరలు, పైన బ్లౌజ్ పీస్ ఒకటి, ఇలా మూడు మూడు పొరలు ఉండేటట్టుగా చూసుకొని ఇలాగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని దీనిపైన మనం ఏ blouse అయితే కుడుతున్నామో ఆ బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా పైన పెట్టేసుకొని ఇలా ఒక పావు ఇంచు ఖర్చుతోటి ఇలా స్టిచ్ చేసుకోవాలి చివరి దాకా. ఇప్పుడు దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ముందుగా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇలా పక్కకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా మడత వేసుకొని చూడండి, ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా ఇలా కట్ చేసుకొని ఆది blouse తీసుకొని షేప్ పట్టి మనకి ఎంతవరకు ఉందో చూసుకొని అలాగా మార్కింగ్ చేసుకోవాలండి. ఆ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఇలా మార్కింగ్ చేసుకొని మార్క్ చేసుకునే విధంగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక చిన్న టక్స్ ఇచ్చారంటే అది ఫ్రంట్ వైపుకి మనం ఉక్సులు పట్టి వేస్తాం కదా, ఆ సైడ్ కని మనకి కన్ఫ్యూజ్ లేకుండా ఉండడం కోసం దానిపైనే ఇంకొకటి ఇలా పెట్టేసుకొని రెండు ఒకేలాగా ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు పీసులు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ భాగాలు తీసుకొని డాట్స్ కుట్టుకోవాలి. ఈ డాట్స్ అనే దానికి చూడండి, ఇలా టూ మార్క్సింగ్ అయితే చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి చూడండి, ఇలా ఆ మార్కింగు దగ్గరికి ఇలాగా స్ట్రైట్గా ఒక కుట్టు ఇలా వేసుకోవాలి. డబల్ స్టిచ్ అయితే చేసుకోవాలండి. డాట్స్ వేసుకునేటప్పుడు కొంచెం గట్టిగా ఉంటుంది, ఒక స్టిచ్ వేసారంటే ఊడిపోయే అవకాశం ఉంది. చూడండి, ఇక్కడ ఈ సెంటర్లో ఇలాగా ఒక డాట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు రెండు డాట్లు వేసుకున్నాం కదా. ఫస్ట్ మనం వేసుకున్న ఈ డాట్కి ఎదురుగా మనం చంక రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడి నుంచి ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ డాట్స్ అనేవి కరెక్ట్గా వేసుకుంటే మనకి ఫ్రంట్ భాగం అయితే చాలా నీట్గా కుదురుతుంది. చూడండి, ఇలా నీట్గా డాట్స్ అయితే కుట్టేసుకోవాలి. ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు, చూడండి క్లియర్గా. మన కటింగ్ వీడియో చూసారంటే కనుక ఇలా మీకు పూర్తిగా అర్థమవుతుంది.
ఇలా టూ డా టూ స్టిచ్ అయితే వేసుకోవాలండి ఇలా డాట్ కుట్టుకునేటప్పుడు. ఇప్పుడు ఆ డాట్ కుట్టిన తర్వాత మనం ఉక్సులు పట్టి కాజాల పట్టి వేస్తాం కదా, ఆ పట్టీకి సెంటర్లో ఒక మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఆ చంక రౌండు తిరిగే దగ్గర నుంచి ఇలా స్టిచ్ ఒకటి వేసుకోవాలి. ఇలా త్రీ డాట్స్ వేసుకొని ఇలా నీట్గా ఫ్రంట్ వైపు అయితే ఇలా రెడీ చేసుకోవాలండి. చాలా నీట్గా వస్తాయి. పదే పదే చెప్తున్నాను, ఒకసారి కటింగ్ వీడియో చూసారంటే కనుక మీకు ఈ కుట్టేది ఈజీగా అర్థమవుతుంది ఇంకాను. ఇలా రెండు రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ షేప్ పట్టీ పైన ఈ ఫ్రంట్ భాగాన్ని ఇలా పెట్టేసుకొని ఇలా ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకొని ఇలా రెండింటిని ఇలా సమానంగా ఇలా పెట్టుకుంటూ ఇలా కుట్టుకుంటూ రావాలండి. డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక్క కుట్టు వేసారంటే కనుక ఊడిపోతుందండి, అందుకని డబుల్ స్టిచ్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. చూడండి, ఇంకొక ఫ్రంట్కి ముందుగా రెడీ చేసుకున్న ఈ షేప్ బెల్ట్ని తీసుకొని దానిపైన ఇలా పెట్టేసుకుంటూ ఒకటి కింద వైపు నుంచి వస్తుంది, మరొకటి ఇలా పై వైపు నుంచి వస్తుంది. చూడండి, ఇలా కింద క్లాత్ పైన క్లాత్ని ఇలా సమానంగా పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. దీనిపైనే మరలా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ వేసుకోవాలండి. చూసారా, షేప్ పట్టీలు కుట్టడం అనేది కూడా చాలా ఈజీగా మీకు అర్థమయ్యే విధంగానే చెప్తున్నానండి. ఒకవేళ ఇంకా అర్థం కాకపోతే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు మన ఫ్రంట్ వైపుకి ఉక్సులు పట్టీ వేసుకోవడం కోసం చూడండి, ఇలా ఒక రెండున్నర ఇంచులు ఉండేలాగా వెడల్పుతోటి ఇలా ఒక క్లాత్ అయితే తీసుకొని డబుల్ ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని ఆ పై వైపు నుంచి ఈ క్లాత్ని పెట్టుకుంటూ చివరి వరకు ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ఆ క్లాత్ని ఇలా పక్కకి జరుపుకొని ఇలా పైనే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి, నేను చూపిస్తున్న విధంగా. చూడండి, కింద వైపు నుంచి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఆ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని చివరి వరకు కూడా ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోవాలండి. ఉక్సులు పట్టి అనేది కూడా చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలా ట్రై చేయండి. చూసారు కదా. ఇప్పుడు కాజాల పట్టి ఎలా వేసుకోవాలో చూడండి. ఇప్పుడు ఒక క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలండి కాజాల పట్టి కోసం. మీకు కొలతలతో పాటు చెప్పాలంటే చూడండి, ఒక మూడున్నర ఇంచులు ఉండేలాగా మనం ఉక్సులు పట్టీకి రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, కాజాల పట్టీకి మూడున్నర ఇంచులు ఉండేలాగా ఒక క్లాత్ని అయితే తీసుకొని దీన్ని కూడా ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని మనం ఇక్కడి నుంచి ఇలా క్లాత్ని అయితే పెట్టేసుకొని చివరి వరకు కూడా స్టిచ్ వేసుకోవాలి. ఈ కింద వైపు నుంచి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసేసుకోవాలి. కుట్టు సరిగా పడలేదని నేను రెండో కుట్టు వేసుకున్నానండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మనం స్టిచ్ చేసుకున్న అక్కడ దాకా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఆ ఖర్చు అనేది ఇలా కనిపించకుండా అక్కడికి ఫోల్డింగ్ చేసుకొని ఇలా చివరి వరకు కూడా స్టిచ్ వేసుకోవాలి. పై వైపున ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా స్టిచ్ స్టిచ్ వేసుకున్నాం కదా, దాని పక్కనే ఒక పాదం ఇంచి ఖర్చుతోటి మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి కాజాలు వేసుకోవడం కోసం. ఆ రెండుటి ఆ రెండు కుట్ల మధ్యలోనే మనం కాజా అనేది వేస్తాం కదా. చూడండి, ఇలా కాజాల పట్టీ అనేది ఈజీగా ఇలా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఒకటికి రెండు సార్లు చూసారంటే అర్థమవుతుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ ఫ్రంట్ భాగాలు తీసుకొని ఇలా షోల్డర్లు అయితే జాయింట్ చేసుకోవాలి. ముందుగా కాజాల పట్టి కుట్టుకున్నాం కదా, అది పెట్టుకొని ఇలా షోల్డర్లు అనేది జాయింట్ చేసుకోవాలి. దానికి ఎదురుగా ఉక్సులు పట్టి ఇలా వచ్చేలాగా చూసుకొని ఈ ఫ్రంట్ భాగాలకి ఇలా అయితే షోల్డర్లు రెండు జాయింట్ చేసుకోవాలండి. డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి ఖచ్చితంగా. ఇలా డబల్ స్టిచ్ వేసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ అనేది జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఈ చంక రౌండ్ ఉంటుంది కదా, ఈ షోల్డరు జాయింట్ దగ్గర నుంచి చూడండి మనం మనము హ్యాండ్కి పట్టి హెమ్మింగ్ కోసం దాంట్లోనే ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం కాబట్టి పై వైపున ఒక పావించు ఖర్చుతోటి ఇలాగా స్టిచ్ వేసుకోవాలి. కటింగ్ వీడియో చూడండి, అందుకే చెప్తున్నాను పదే పదే. కటింగ్ వీడియో చూసారంటే నేను ఎక్స్ట్రా క్లాత్ ఎక్కడ వదులుకున్నాను ఏంటనేది మీకు నీట్గా అర్థమవుతుంది.
చూడండి, హ్యాండ్ని ఈ సెంటర్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి చూడండి ఈ హ్యాండు మన సెంటర్ పాయింట్ అనేది అక్కడి నుంచి షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ని ఇలా పెట్టేసుకొని చివరి వరకు ఇలా కుట్టేసుకోవాలండి. తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి మనం ఎక్కడ దాకా అయితే కుట్టుకున్నామో అక్కడ దాకా ఇలా కొంచెం కొంచెంగా చూడండి కింద వైపు నుంచి హ్యాండ్ అనేది సమానంగా పెట్టుకుంటూ ఇలా కుట్టుకుంటూ రావాలి. మరలా దీన్ని ఇలా తిప్పేసుకొని మనం స్టార్టింగు ఎక్కడి నుంచి అయితే స్టిచ్ వేసుకున్నామో అంతవరకు కూడా ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలా సెంటర్ నుంచి జాయింట్ చేసామంటే కనుక ఈ సెంటర్కి తీసుకొచ్చి ఇక్కడికి ఆపేసుకోవాలండి. ఇలా సెంటర్ నుంచి కుట్టుకోవడం వల్ల హ్యాండ్ జాయింట్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఆ షోల్డర్ దగ్గర నుంచి ఈ హ్యాండ్ జాయింట్ అనేది సెంటర్ పాయింట్ నుంచి పెట్టేసుకొని ఇలా కొంచెం కొంచెంగా ఇలా కుట్టుకుంటూ రావాలండి. ఖర్చు వదిలేసి మాత్రమే కుట్టాలి. చివరి వరకు స్టిచ్ వేశారంటే కనుక రెండు జాయింట్లు ఊడిపోతాయి. ఇలా ఒక కుట్టు పైన ఇంకో కుట్టు ఇలా వేసుకుంటూ హ్యాండ్ జాయింట్ అనేది చేసుకోవాలి. చివరి నుంచి హ్యాండ్ని స్టిచ్ చేయడం కంటే కూడా ఇలా సెంటర్ నుంచి స్టిచ్ చేశారంటే కరెక్ట్గా వస్తాయి. సెంటర్ పాయింట్ అనేది అటు ఇటు పక్కకు అనేది లేకుండా కరెక్ట్గా వస్తాయండి. ఇలా ట్రై చేయండి. చూడండి, హ్యాండ్ జాయింట్ అనేది అయిపోయింది. ఇలా ముడతలు అనేవి ఏమన్నా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ నెక్కి ఈ జాకెట్కి రౌండ్ నెక్ కాకుండా వీ నెక్ అయితే పెట్టానండి. అందుకోసం స్ట్రైట్గా ఉండేలాగా ఇలా చిన్న చిన్న పీసులు అయితే కట్ చేసుకుంటున్నాను. నెక్కి ఎన్ని సరిపోతాయో అన్ని పీసులు అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఒక వన్ ఇంచ్ తోటి, వన్ ఇంచ్ వెడల్పు ఉంటే సరిపోతుందండి. ఇలా నెక్కుకి ఎన్ని అవసరం పడతాయో అన్ని కట్ చేసుకొని అన్ని పీసులను కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి. వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎవరికన్నా యూజ్ అనిపిస్తుంది అనే వారికి షేర్ చేయండి. అన్ని పీసులు ఇలా జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ని ఇలా కట్ చేసుకొని ఒకవైపున ఇలా పావించి ఇలా ఖర్చు మడత వేసుకొని ఇలా స్ట్రైట్గా మెడ పీస్ మొత్తాన్ని ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఒక సైడ్ మాత్రమే ఇలా మడత వేసుకొని ఇలా కుట్టుకోవాలి.
ఇప్పుడు కాజాల పట్టి వైపు నుంచి మనం రెడీ చేసుకున్న ఈ మెడ పీస్ని ఇలా పెట్టేసుకొని ఒక పావు ఇంచు ఖర్చుతోటి ఇలా కుట్టుకుంటూ రావాలి. ఈ ఫ్రంట్ నెక్ వైపున రౌండ్ తిరిగే దగ్గర ఇలా చిన్న ఫిల్ట్ లాగా అయితే ఒక రెండు మూడు ఇలా పెట్టుకోవాలండి. అప్పుడే నెక్ అనేది నీట్గా తిరుగుతుంది. రౌండ్ నెక్కి అయితే క్రాస్గా పీసులు కట్ చేస్తామండి. ఇలాగా వీ నెక్ కానీ వీ నెక్ అలాగే పలక మెడ పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలా స్ట్రైట్గానే పీసులు అనేది ఇలా కట్ చేసుకోవాలి. ఆ నెక్ మూల తిరిగే దగ్గర ఒక చిన్న ఫోల్డింగ్ అయితే ఇలా చేసుకొని ఇలా కుట్టుకోవాలి. అప్పుడే మనం కట్ చేసుకున్న నెక్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఆ మూల తిరిగే దగ్గర మాత్రం ఒక ఫిల్ట్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇలాగా చూడండి, కొంచెం ఇలా ఒక ఫిల్ట్ని ఇలా పెట్టేసుకొని ఇలా కుట్టుకోవాలండి. ఈ ఫ్రంట్ వైపు వచ్చేటప్పటికి ఇలా రౌండ్ తిరిగే దగ్గర కూడా ఒక రెండు మూడు ఫిల్ట్లు అనేది ఇలా పెట్టుకుంటూ ఇలా కుట్టుకోవాలి. అప్పుడే ఫ్రంట్ నెక్ రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది. ఎందుకంటే మనం స్ట్రైట్ పీస్ తీసుకున్నాం కాబట్టి అలా రౌండ్ తిరిగే దగ్గర ఖచ్చితంగా ఒక రెండు మూడు ఫిల్ట్లు అనేది పెట్టుకోవాలి. ఈ మూల ఈ మూల తిరిగే దగ్గర ఇలా చిన్న కటింగ్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇలా క్లాత్ని ఇలా పక్కకు జరుపుకొని దీనిపైనే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చివరి వరకు కూడా ఇలా ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలండి. ఇలా పైన ఒక స్టిచ్ వేయడం వల్ల ఆ నెక్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మనం హెమ్మింగ్ చేసుకోవడానికి కూడా నీట్గా ఉంటుందండి. ఇలా మొత్తాన్ని ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్కి లేస్ వేయమన్నారు కస్టమరు, అందుకోసం ఇలా మడత వేసుకొని మిషన్ తోటి కుట్టేసేసుకున్నాను. లేదంటే అది ఫోల్డింగ్ చేసుకొని మనం హెమ్మింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, నేను ఈ బ్లౌజ్కి ఇలా లేస్ వేయమన్నారు కాబట్టి లేస్ వేస్తున్నాను. చూడండి, హ్యాండ్కి కానీ నెక్కి కానీ blouse మొత్తానికి నేను ఇలా ఒక లేస్ అయితే వేసేసుకున్నాను.
ఇప్పుడు జాకెట్ని ఇలా డబుల్ ఫోల్డ్ అయితే చేసుకొని బ్యాక్ సైడు ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలండి. ఆది బ్లౌజ్కి ఎక్కడ దాకా కుట్టు ఉందో చూసుకొని అక్కడికంటే ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ వైపు ఇలా ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసుకొని ఆది blouse తోటి ఉక్సులు పట్టీ దగ్గర నుంచి ఈ చివరి వరకు ఎక్కడ దాకా కుట్టు ఉందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే కాజాల పట్టీని కూడా ఒకసారి ఇలా పెట్టేసుకొని స్టిచ్ ఎంతవరకు ఉందో చూసుకొని అంతవరకు ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇలా హ్యాండు ఎంత లూజ్ ఉందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ అయితే చేసుకొని ఇలా కుట్టు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు చంక లూజ్ చూడడం కోసం ఆది బ్లౌజుని షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని చంక లూజ్ ఎంత ఉందో అక్కడికి చూసుకొని ఒక మార్కింగ్ ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అయితే ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడికి ఈ కుట్టు అనేది స్ట్రైట్గా కుట్టేసుకోవాలండి. చూడండి, కటింగ్లో నేను రెండించులు ఎక్స్ట్రా క్లాత్ అనేది దాంట్లోనే వదిలేసుకున్నాను. ఆ ఎక్స్ట్రా రెండించుల క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. కటింగ్ వీడియో ఉందండి మన వీడియోలో, చూడండి ఖచ్చితంగా. అందుకే మీకు చెప్తున్నాను, క్లియర్గా అర్థమవుతుంది ఎక్స్ట్రా క్లాత్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటనేది. ఒకసారి కటింగ్ వీడియో చూడండి. ఇలా పక్కన రెండు మూడు కుట్లు అనేది ఇలా వేసేసుకోవాలి. కొత్తగా blouse నేర్చుకునే వారికి చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా అయితే చెప్పానండి. కటింగ్ వీడియో కూడా అంతే ఈజీగానే అర్థమవుతుంది. ఖచ్చితంగా ఒకసారి కటింగ్ వీడియో చూడకపోతే కనుక చూడండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. అలాగే రెండో వైపున హ్యాండ్ కూడా ఎంత లూజ్ ఉందో చూసుకొని ఆ సైడ్ కూడా ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఎంతవరకు ఉందో అంతవరకు చూసుకొని ఒక చిన్న మార్కింగ్ అయితే ఇలా చేసుకొని ఈ చంక దగ్గర నుంచి షోల్డర్ దగ్గర నుంచి చంక లూజ్ ఇలా చూసేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు అయితే కుట్టేసుకోవాలి. మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, చూడండి ఇటువైపు నుంచి చూపిస్తున్నాను. ఆ రెండు మార్కింగ్ల వైపు నుంచి ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు అయితే కుట్టేసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా ఒక మూడు కుట్లు వేసుకుంటాం కదా, అవి కూడా వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని కట్ చేసుకోవాలి. ఒకసారి చూడండి, ఆది blouse ఇలా కొలుచుకుంటూ చూసుకోవాలి. చూడండి, మనకి కొంచెం ఎక్స్ట్రా అనేది వచ్చింది కదా, అవి ఎందుకంటే బ్యాక్ సైడు ఇలా డాట్స్ వేస్తాం కదా, అందుకోసం ఆ ఎక్స్ట్రా అనేది క్లాత్ అనేది వస్తుందండి. ఇప్పుడు సెంటర్ పాయింట్ నుంచి ఆ కుట్టు ఎక్కడికుందో అక్కడ దాకా చూసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని డాట్స్ అయితే కుట్టుకోవాలి.
ఆ ఎక్స్ట్రా క్లాత్ ఈ రెండు డాట్లు కుట్టడం వల్ల కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఈ సైడ్ నుంచి కూడా అలాగే డాట్ అనేది వేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా blouse stitching అయితే చేసుకోవచ్చు. అలా నీట్గా రెండు వైపులా ఖర్చు అనేది కట్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా కటింగ్ అయితే చే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం ఏదైనా డౌట్ అనిపిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.